ఒకటి మాత్రం చెప్తున్నానన్నా, మీకు ఈరోజు అధికారం ఉంది, మీరు ఏమైనా కట్టుకోండి, నాకేం ఇబ్బంది లేదు, నాకేం ఇది లేదు. గతంలో కూడా ఒకసారి చెప్పా, ఖచ్చితంగా పే బ్యాక్స్ అందరికీ ఉంటాయి, అది పెద్ద చిన్న అన్నీ ఏముండవు. సమాధానం చెప్పాలి కదా. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు దీనికి ఎందుకు సమాధానం చెప్పరు? ఆయన ఏమన్నా భగవంతుడా, అతీతుడా? పెట్టమని ప్రెస్ మీట్ పెట్టి అనిల్ కుమార్ యాదవ్ ఇటు ఒక బురద జల్లాడు నా మీద, అసలు ఆ కంపెనీ నాది కాదు, ఫినీ వాడెవడో నాకు సంబంధం లేదు, నేను ఎవరితో మైనోనలతో ఇప్పటిదాకా మాట్లాడలేదు, మైనోనలతో నాకు సంబంధం లేదు, అసలు కనీసం ఒక మైనోనలతో మాట్లాడి చెప్పమానండి, అంతే కదా. మీరు ఎన్నిసార్లు నా మీద కేసులు పెట్టి లోపలికి వెళ్ళినా మళ్ళీ వస్తా, మళ్ళీ ఆడ నిలబడతారు. మళ్ళీ చెప్తున్నా, చేస్తే అందరు చేసుకుంటారు, లేకపోతే ఎవరు చేసుకునేదానికి లేదు. తప్ప ఒప్ప నాకు తెలియదబ్బా, ఏడవడు కాదు. నెల్లూరులో గ్రావెలెట్టబోతుంది, ఇసుకెట్టబోతుంది, ఇవన్నీ రాజకీయ నాయకులు చాలా మాట్లాడతాం. మేమందరం సత్య హరిశ్చంద్రులు అమ్మ మూడుమి సత్యహరిశ్చంద్రులకి కడుపులో పుట్టాము, అందరం మాట్లాడతాం. కానీ నష్టపోయేది అక్కడ చిన్న చితక వాళ్ళు నష్టపోతున్నారు, కూలోళ్ళు నష్టపోతున్నారు. నేను తప్పు నువ్వు ఎలా చెప్తావు, ఒక మంత్రిగా ఉండి వాళ్ళందరినీ చేత ఎలా చేయించుకుంటావు అంటే, ఎస్ మీరు తప్పు చేసుకుని కోట్లు మీరు కొడతా అంటే పక్కనున్న రైతుల్ని చిన్నోళ్ళని చేసుకుంటే అందరు చేసుకుంటారు, తప్పే ఉంది దాంట్లో, తప్పే ఉంది అంటున్నా. అది తప్పు పని అయితే నేను తప్పు నుండి అంటే తప్పే, నేనే కాదు దానికే వెనకడుగు తీసే పనే లేదు. వాళ్ళ కోసం కొట్లాడే దాంట్లో, వాళ్ళు కూడా చేసుకునే హక్కు కల్పించే దాంట్లో నేను తప్పుడోడిని అనుకుంటే తప్పే, కానీ తప్పుడోడినే నేనేం కాదన్ను. కానీ ఈ పద్ధతి కరెక్ట్ కాదు. తప్పకుండా వేమిరెడ్డి ప్రభాకర్ సమ్మ ఇది చెప్పాలా. ఇదే విధంగా మా నాయకుల మీద పెట్టినట్టే వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి మీద కూడా కేసు కట్టాలి. ఎందుకు కట్టరు? ఎందుకు కట్టరంట? నేను అన అంటే అంటే మళ్ళీ రకరకాలు అంటారు, ఇంకా చాలా ఉంది కదా అంట, అన్నీ మాట్లాడదాం, ఏం పర్వాలేదు. దారిన పోయే డ్రోన్ వేసినాడు మాత్రం హుటాహుటిన ఎత్తుకెళ్ళి కేసు అరెస్ట్ చేశారు. దారిన పోయే ఆడోళ్ళని ఆపుతూ చెక్కింగ్లు చేస్తూ ఇబ్బందులు గురి చేస్తూ నా గంజాయి బేసలు, ఆ గంజాయి కొట్టి ఏం జరిగితే ఎవరు బాధ్యులయ్యా? గంజాయి నాశాకెక్కి తలకెక్కిన తర్వాత ఏం జరుగుద్దో ఏమో మన అందరికీ కూడా తెలుసు. మర్డర్లు జరుగుతున్నాయి, రకరకాలు జరుగుతున్నాయి. ఆ చీకట్లో సైదాపురం ప్రాంతంలో లైట్ల ప్రాంత ప్రాంతంలో ఏమైనా మహిళలు పోవాలంటే ఈ గంజాయి బ్యాచ్ ఆడి ఆగి ఆపుతా ఉంటే ఎవరు బాధ్యులు? ఆడ కనిపించలేదా పోలీసులకి ఇవన్నీ? ఒక ఆడబిడ్డ కేసు కడితే ఇప్పుడు రెస్పాన్స్ లే. వైస్ చైర్మన్, జిల్లా పరిషత్ వైస్ చైర్మన్గా పనిచేసిన అమ్మాయి, ఆ మండలానికి జిల్లా పరిషత్ మెంబర్గా పనిచేసిన అమ్మాయి ఇప్పుడు దిక్కులే.